హలో అండి. ఈ త్రీ సీక్రెట్ ingredients యూజ్ చేసి palak matar curry చేశాను. చాలా బావుంటుంది. సో, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రైస్‌లోకి, రోటీస్‌లోకి ఇలా చేసుకున్నారనుకో చాలా బాగా మీ పిల్లలు ఇష్టంగా తింటారనమాట. సో, రెసిపీలోకి వెళ్ళిపోదామండి. సో, ఇక్కడ నేను పాలకూర రెండు కట్టలైతే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసేసి మంచిగానే ఇక్కడ చిన్నగా కట్ చేసేసుకొని ఒక బౌల్‌లో వేసేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. సో, మీరు ఇంకా క్వాంటిటీ కావాలంటే ఎక్కువగా కూడాను చేసుకోవచ్చనమాట. సో, ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. అండ్ ఇక్కడ నేను సరసాల నూనె అయితే యాడ్ చేశాను. అలాగే వెల్లుల్లి రెబ్బలైతే యాడ్ చేసేసి ఇంకా పక్కన పెట్టుకున్న ఈ పాలకూరని యాడ్ చేసేసుకోండి కడాయిలోని. కడాయిలోనే యాడ్ చేసేసుకొని మంచిగా ఒక, ఒక నిమిషం పాటు మంచిగా మిక్స్ చేసేసుకోండి. అంతా కూడాను బాగా కలిసేలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గించేసుకోండి. మూత పెట్టేసి మగ్గించేసుకుంటే ఇంకా దగ్గరికి అయిపోతుంది కదా! సో, అదే టైంలోని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్నారనుకో మంచిగా పాలకూర అంతా కూడాను వేగిపోతుందనమాట. సో, ఈ పాలకూరని ఇలా వేగాక పక్కనైతే ఒక బౌల్‌లోకి అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు టమాటానైతే తీసుకున్నానండి. ఒక కప్పు టమాటాలు అనమాట. సో, వీటిని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే అల్లము అలాగే వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఇంకా మీకు స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే జీడిపప్పు ఒక పది నుంచి పదిహేను వరకు వేసుకోండి. ఇది ఫస్ట్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. వీటిని మంచి క్రీమీగా పేస్ట్ లాగా అయితే తయారు చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. సో, తర్వాత అయితే యూజ్ చేద్దాము. నెక్స్ట్ అదే కడాయిలోని ఇంకొద్దిగా సరసాల నూనె అయితే యాడ్ చేసుకున్నాను. ఏదైనా ఆయిల్ వాడచ్చు. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే రెండు ఎండుమిర్చిని యాడ్ చేసి ఒక బిర్యానీ ఆకు అయితే కట్ చేసేసుకొని అయితే వేసుకోండి. అంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక నిమిషం పాటు వేయించేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలను అయితే వేసుకున్నానండి. రెండు పెద్ద ఉల్లిపాయలు అనమాట వేసుకోవచ్చు. సో, మీరు అలా కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా బాగా వేయించేసుకోండి. సో, ఇదే టైంలోని ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపిండిని అయితే వేసుకోండి. ఈ శనగపిండి అనేది సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా! సో, సెకండ్ అనమాట జీడిపప్పు అలాగే శనగపిండి అనమాట. సో, ఒక్క నిమిషం పాటు మంచిగా శనగపిండిని అయితే బాగా కలిసేలా మిక్స్ చేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. సో, ఇప్పుడు మనం పక్కన పేస్ట్ పెట్టుకున్నాం కదా! ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకోండి ఇందులోని. అసలు యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా కలుపుతూ అడుగు పట్టకుండాను బాగా వేయించేసుకోవాలి. సో, ఈ విధంగా వేయించేసుకున్న తర్వాత మంచిగాను వేగిపోతుంది కదా! సో, సగం వరకు వేగిపోయిన తర్వాత మసాలాలు అయితే యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే ధనియా పౌడరు, అలాగే జీలకర్ర పౌడర్ అండి.
సో, అలాగే హోమ్‌మేడ్ గరం మసాలా అనమాట. సో, వాటిని కూడాను యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనమాట. సో, మీరు క్వాంటిటీ బట్టి యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి మసాలా అంతా కూడాను బాగా మిక్స్ చేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. సో, ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా తిప్పుతూ మంచిగాను ఇలా వేయించుకుంటే మసాలాలన్నీ బాగా వేగిపోతాయి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాగా రోటీస్‌లోకి సూపర్‌గా ఉంటుంది. ఇంకా ఒక కప్పు ఫ్రెష్ మటర్ అయితే ఇప్పుడు సీజన్‌లో బాగా దొరుకుతుంది. చాలా తక్కువ రేటు కూడాను ఇప్పుడు దొరుకుతుంది కదా! తప్పకుండా ఇలా వేసుకొని ట్రై చేయండి. చాలా బాగుంటుంది. సో, ఒక కప్పు మటర్ వేసుకొని మటరు పచ్చివాసన పోయేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకొని మూత పెట్టేసి బాగా మగ్గించేసుకోవాలన్నమాట. సో, చూడండి మటర్ అనేది ఇంకా సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ఇక్కడేని బాగా అయితే ఇలాగా ఉడికిపోయిన తర్వాత ఇంకా స్లో సిమ్లో అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే మసాలా అనేది మాడిపోతుంది కదా! సో, ఇక్కడ మనం ఆ మసాలా దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసి యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో, ఈ విధంగాను వాటర్ని యాడ్ చేసుకుంటే మసాలా కూడాను మాడిపోకుండా ఉంటుంది. సో, ఎప్పుడైనా మసాలాను ఏ వేయించుకున్నప్పుడు ఇలాగ వాటర్ వేసుకోండి. ఇంకా పక్కన పెట్టుకున్న పాలకూరని కూడాను ఇందులోనైతే యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కూడాను బాగా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగానే ఇలా తిప్పేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోండి. సో, ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నప్పుడు ఇలాగే మీరు దగ్గరగా కూడాను పెట్టుకొని అయితే తినచ్చు. నేను కొంచెం గ్రేవీలా చేసుకుంటున్నాను కాబట్టి కొద్దిగా ఒక వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. కొద్దిగా వాటర్ని మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అయితే చేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకోండి. ఇంకా కర్రీ అయితే లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చింది. ఇంకా లాస్ట్లోని క్రీమ్ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ మీగడని కానీ పాల మీగడ ఉంటుంది కదా, సో పాల మీగడని అయితే యాడ్ చేశాను ఒక టీ స్పూను. మీకు దగ్గర క్రీమ్ ఉంటే క్రీమ్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లోని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో తప్పకుండాను ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి. రోటీస్లో కానీ రైస్లో కానీ సూపర్గా అదిరిపోతుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.